అసలు ఈ ఇంద్రధనుసు ఎలా వచ్చిందో తెలియదు. ఇంద్రధనుసు ఎలా వచ్చిందో తెలుసా? దేవుని వాగ్దానం ద్వారా ఈ భూమి మీదకి మేఘములో ఇంద్రధనుసు ఉంచాడండి. నోహా కాలంలో నోహాతో ఒక వాగ్దానమును స్థాపించాడు. అంటే ఈ భూమిని జలప్రవాహంతో ఇంకా ఈ భూమిని నాశనం చేయనని ఒక వాగ్దానము చేశాడు. ఆ వాగ్దానము గుర్తే ఈ మేఘములో ఒక ఇంద్రధనుసును ఉంచాడండి. దేవుడు మనుషుల మధ్య చేసిన ప్రపంచ యావత్తు నిబంధన ఇది. నోహా కుటుంబానికి మాత్రం కాదు, ఈ సృష్టి అంతటాన్ని ప్రేమించి కాపాడాలని నోహా, నేను ఒక నిత్య నిబంధన స్థాపిస్తున్నాను, ఆ నిబంధన గురించి మీకు చెబుతున్నాను వాగ్దానం చేశాడు. ఆ ఇంద్రధనుసును మేఘములో ఉంచాడు. ఆ ఇంద్రధనుసు గుర్తేనండి ఈరోజు ఆ మేఘములో ఉంది. ఆ ఇంద్రధనుసు అంటే ఏంది? దేవుని కరుణ, దేవుని నమ్మకత్వము, దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడని, మనల్ని ఇంకా మరవడని ఆ ఇంద్రధనుసు చెబుతుంది. మన జీవితంలో కూడా ఎన్నో మేఘములు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ బాధలు, సమస్యలు, అనేక ఇబ్బందులు, అనేక రోగములు వస్తూ ఉంటాయి. సమస్యలు వచ్చినప్పుడు అంటున్నాడు దేవుడు, మేఘములో నేను నిబంధన ఎలా ఆకాశింపిస్తున్నానో మీ జీవితంలో కూడా ఇంద్రధనుసు వలె ఎప్పుడు నా మాటను నిలబెట్టుకుంటాను అని దేవుడు చెబుతున్నాడండి. ఎందుకంటే ఈ భూమి మీద మానవ జాతి భయముతో కొట్టమిట్టలాడుతుంటే దేవుడు వాగ్దానము చేశాడు. ఈ భూమి మీద జలప్రవాహంతో భూమి నాశనం చేస్తాడేమో అని మనుషులు అనుకుంటారని ఆ వాగ్దానం చేశాడు. మనుషులు అనుకోకూడదని ఆ ఇంద్రధనుసును మేఘములో ఉంచాడు. ఆనాటికి ఈనాటికి ఈ భూమి మీద వర్షం పడిన ప్రతిసారి మేఘములో ఇంద్రధనుసు వస్తుంది. అంటే దేవుడు మనల్ని గుర్తు చేసుకుంటున్నాడని ఇదండి గుర్తు. మరి నోహా అంత నీతిమంతుడై దేవుని ఎదటే భూమి మీద జలప్రవాహంతో తప్పించబడ్డాడే. మరి నోహా ఒక తప్పు చేశాడండి. ఆ తప్పు గురించి తెలియాలంటే నెక్స్ట్ పార్ట్ అని కామెంట్ చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన పేజీని ఫాలో అవ్వండి. దేవునికి మహిమ కలుగును గాక.